హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఎంతో బలమిచ్చే కొబ్బరి నువ్వుల లడ్డు చేస్తున్నాను. ఇంకా కొబ్బరి అంతా కూడా ఇలా కోరుకున్నాను మొత్తం అంతా. ఇప్పుడు నేను ఒక బాండీ పెట్టి దీంట్లో కొంచెం నువ్వులు, కొంచెం జీడిపప్పు వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకుంటాను. చేసుకున్నాక దీన్ని కొంచెం చిటపట్లాడితే సరిపోతుంది. ఇప్పుడు నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక బాండీ పెట్టి దీంట్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కొంచెం ఇలా కాగుతుంది అనగా ఇప్పుడు నేను కొబ్బరి కూర అంతా కూడా ఇందులో వేసుకొని వేపుకుంటాను. కొంచెం బాగుంటుంది అలా వేపుకుంటడం వల్ల చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎంతో బలమిచ్చి ఈ లడ్డూలు తింటే చాలా చాలా మంచిది. పిల్లలకు కూడా చాలా ఆరోగ్యం. కొబ్బరి బెల్లం ఐరన్ ఉంటుంది కదా, మంచి పోషకాలు ఉంటాయి. నువ్వులు కూడా చాలా మంచిది. నేను ఇప్పుడు ఇందులో మూడు కాయలకి నేను కప్పుడు బెల్లం వేసుకున్నాను. ఈ బెల్లంతో పాటు కొంచెం చూపిస్తున్నాను కదా, కొంచెం నేను దీంట్లో కొంచెం వాటర్ పోసుకున్నాను. కొంచెం అది అడుగు అది పట్టుకుంటే బాగా ఉడకటానికి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎంతో బలం వస్తుంది. ఎలా ఉందో కూడా మీరు నాకు షే కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకో ఇలా మొత్తం అంతా కూడా కొంచెం అయింది కదా. ఇప్పుడు నేను ఉండ అయిందట్టుగా ఇలాగ మొత్తం అంతా కూడా చూసారు, మీకు చూపిస్తున్నాను. అంతా కలుపుకున్నాను, నాకు ఇప్పుడు సరిపోతుంది. ఇంకో కట్టేసుకున్నాను, నేను ఉండ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను తీసి కింద దించేస్తున్నాను. దించేసేసి ఇవి నేను రెండు భాగాలుగా చేసుకున్నాను. కొంచెం ఏమో నువ్వు పప్పు వేసుకుని ఉండలు చేశాను. కొంచెం ఏమో నేను మా అమ్మాయికి ఇలా ఇష్టం, కొంచెం ఏమో మా అబ్బాయి ఉత్తిది చేయమన్నాడు, అందుకు నేను ఉత్తి ఉండలు కూడా మీకు పక్కన చూపిస్తున్నాను కదా, అవి కూడా చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఉండలన్నీ నేను తయారు చేసాను. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.